ఓం శ్రీ ప్రబోధ గురవే నమః. నా పేరు Swaroopa, Hyderabad. VEMANA యోగీశ్వర్ల వారి పుట్టినరోజు సందర్భంగా మనము పద్యాలు చెప్పుకోవడం జరుగుతుంది. ఆయన తెలియజేసినటువంటి పద్యాలు ఎంతో ఆధ్యాత్మిక భావాన్ని తెలియజేసినవిగా ఉన్నాయి. కానీ మనకు ఆ విషయం తెలియలేకపోయింది. స్వామివారు తెలియజేసినటువంటి చాలా గ్రంథాలు ఉన్నాయి మనకు, వంద గ్రంథాలు కూడా ఉన్నాయి. ఆ వంద గ్రంథాలలో నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథంలో VEMANA వారు తెలియజేసినటువంటి అసలైన భావము అందులో ఇమిడి ఉన్నది. మరి ఆ నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథంలో నాకు ఇవ్వబడినటువంటి పద్యము పద్దెనిమిదవది. ఆలు మాటలు విని అన్నదమ్ములను రోసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతోకను బట్టి గోదావరీదున విశ్వదాభిరామ వినురావేమ. భావము: అన్నదమ్ములు మొదటి నుండి ఉండువారు, మధ్యలో వచ్చినది భార్య. మరి అన్నదమ్ముల మాటలను విడిచి మధ్యలో వచ్చినటువంటి భార్య మాటలు వినడము సహజం. అదేవిధంగా ఆత్మ పరమాత్మలు జీవునికి అన్నదమ్ముల వంటి వారు, పుట్టుక నుండి తోడై ఉన్నటువంటి వారు. మరి మధ్యలో పనిచేయుటకు బూనినటువంటి మనసుకే జీవులందరూ లొంగిపోవచున్నారు. మరి ఆత్మధ్యాసను వదిలిపెట్టుచున్నారు. మనసుకు ఎక్కువగా విలువివ్వడం, పరమాత్మ ధ్యాసను విడిచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆలు మాటలు విని అన్నదమ్ములను విడిచిపెట్టువాడు వెర్రివాడు అనేసి మనకు చెప్పడం జరిగింది. మనసు చంచలమైనది, వక్రమైనది, దగ్గరకు వచ్చిన కుక్కతోక మాదిరి అల్లాడునది. మరి దానిని పట్టుకొనిన ప్రపంచమును మనము జయించలేం. అందుకే కుక్క తోకను బట్టి గోదావరి ఈదున అని చెప్పడం జరిగినది. మనసుకు విలువ ఇవ్వక, మనసు మీద ధ్యాస పెట్టక ఆత్మ పరమాత్మల సంబంధం ఏర్పరచుకున్నవాడు ప్రపంచ వారధిని సులభంగా జయించగలడు అనేసి మనకిక్కడ చెప్పడం జరిగింది.
ముఖ్యంగా మనకు వేమన యోగీశ్వర్ల వారు తెలియజేసినటువంటి ప్రతి పద్యంలోనూ చివర మనకు విశ్వదాభిరామ వినురావేమ అని చెప్పడం జరిగింది. ఈ విశ్వదాభిరామ వినురావేమ అను ఈ చివరి లైన్లో మనకు త్రైతాన్ని ఇమిడిచిపెట్టడం జరిగింది. ఎంతో ఉన్నతమైన ఆత్మ జ్ఞానాన్ని మనకు తెలియజేసినటువంటి వేమన యోగీశ్వర్ల వారికి నమస్కారం తెలియజేసుకుంటూ నమస్కారం.